విద్యా వ్యవస్థలో సరికొత్త విధానం. మూడో తరగతి వరకు అంగన్వాడీల్లోనే ప్లే స్కూల్ తరహా బోధన. నాలుగు నుంచి సెమీ రెసిడెన్షియల్స్ విద్యార్థులకు రవాణా సదుపాయం. విద్యావేత్తలతో చర్చించి ప్రణాళికలు రూపొందించ రూపొందించాలని విద్యాశాఖకు ముఖ్యమంత్రి ఆదేశాలు. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలను, విద్యా వ్యవస్థను పటిష్టం చేసే దిశగా సరికొత్త విధానంతో ముందుకు వెళ్లాలని విద్యాశాఖ అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. వచ్చే మూడేళ్లలో ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసేందుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయాలని విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం గారు ఇతర అధికారులకు సీఎం సూచించారు. ప్రజాప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్స్కు సమాంతరంగా అన్ని చోట్ల సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్ కొనసాగించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి చెప్పారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారితో కలిసి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్స్పై విద్యాశాఖ అధికారులతో నిర్వహించిన సమావేశంలో సీఎం ఈ మేరకు సూచన చేశారు. అంగన్వాడీలకు సింగిల్ టీచరు, చిన్న పిల్లలకు సొంత గ్రామాల్లోనే సౌకర్యవంతంగా ఉండేలా ప్లే స్కూల్ తరహాలో మూడో తరగతి వరకు అంగన్వాడీ కేంద్రాల్లోనే విద్యాబోధన చేసేలా ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. అంగన్వాడీల్లో ఇప్పుడున్న సిబ్బందికి అదనంగా విద్యాబోధన కోసం ప్రత్యేకంగా ఒక టీచర్ నియమించేలా ప్రణాళికలు రూపొందించాలని సీఎం సూచించారు. రె రెసిడెన్షియల్స్కు రవాణా సదుపాయం, మూడో తరగతి వరకు అంగన్వాడీ ప్లే స్కూల్లో బోధన తర్వాత విద్యార్థులు నాలుగో తరగతి నుంచి సెమీ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకునేలా ప్రణాళికలు ఉండాలని అధికారులకు ముఖ్యమంత్రి చెప్పారు. అలాగే ఆయా గ్రామాల నుంచి విద్యార్థులు సెమీ రెసిడెన్షియల్ స్కూల్స్కు వెళ్ళి వచ్చేందుకు ప్రభుత్వమే రవాణా సదుపాయం కల్పించేలా చూడాలని సీఎం సూచించారు. విద్యావేత్తలతో చర్చించాక పైలట్ ప్రాజెక్టు. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను పటిష్టం చేసే దిశగా ప్లే స్కూల్, సెమీ రెసిడెన్షియల్ విధానాలకు సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేయటానికి చేయడానికంటే ముందే విద్యావేత్త అభిప్రాయాలు వేత్తల అభిప్రాయాలు తీసుకోవాలని విద్యాశాఖను ముఖ్యమంత్రి ఆదేశించారు. విద్యావేత్తల సూచనలను బట్టి ముందుగా ఒకటి రెండు మండలాల్లో పైలట్ ప్రాజెక్టు చేపట్టేలా ప్రణాళికలు ఉండాలని సీఎం చెప్పారు. సిఎస్ఆర్ ఫండ్స్తోనూ పాఠశాలలో వసతులు, సౌకర్యాలను పెంపు కోసం ప్రభుత్వం నిధులతో పాటు corporate social responsibility C S R funds పైన దృష్టి సారించాలని అధికారులకు సీఎం సూచించారు. వీటితో పాటు విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇదండి.